నాథుడేడి? నా నాథుడేడి? ఏడి? ఆ పాపిష్టిదాన్ని, పాపిష్టిదాన్ని నేనే పడవ కూడా లేకుండా దూరముగా పంపేశాను. అమ్మో, జోరు వాన, అర్ధరాత్రి, ఏరు పొంగును, నా నాథుడేమిటాడు? నా పైన పూలవాన కురియుచున్నది. నన్ను ఎవరో పిలుస్తున్నారు. ఆ మామగారు, మామగారు, మామగారు. ఆ అంబరవీధిని పుష్పారూఢులై వెళ్తున్నారు. నన్ను కూడా రమ్మంటున్నారు కదూ. వస్తున్నా, వస్తున్నా. కృష్ణయ్య, నీవు నడియాడిన చోట గడ్డిపోచగానైనా జన్మింపచేయక ఈ పాడు వృత్తి యందు నాకేల జన్మమిచ్చితివయ్యా? కృష్ణ కృష్ణ కృష్ణ, నువ్వు వస్తావని బృందావని ఆశగా చూసేనయ్యా కృష్ణయ్యా. నువ్వు వస్తావని బృందావని ఆశగా చూసేనయ్యా కృష్ణయ్యా. వేణువు విందామని నీతో ఉందామని ఈ రాధ వేసేనయ్యా రావయ్యా. గిరిధర మురహర నా హృదయేశ్వర, నువ్వు వస్తావని బృందావని ఆశగా చూసినయ్యా కృష్ణయ్యా రావయ్యా. నీవు వచ్చే చోట నీవు నడిచే బాట మమతల దీపాలు వెలిగించాను, మమతల దీపాలు వెలిగించాను. పదములు కడగాలని కుశలము అడగాలని కన్నీటి కెరటాలు తరలించాను. గిరిధర మురహర నా హృదయేశ్వర, ఒకసారి దయచేసి దాసిని దయ చూడరా, ఒకసారి దయచేసి దాసిని దయ చూడరా. కృష్ణయ్యా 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 ఓ కృష్ణయ్యా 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 ఓ కృష్ణయ్యా ఓ కృష్ణయ్యా ఓ కృష్ణయ్యా. నిలుమా మధుసూదన, నిలుమా మధుసూదన, నన్ను వీడిపోబోకుమా. నిలుమా మధుసూదన, కనిపించి కనరావి దేవి, కనిపించి కనరావి దేవి, నిలుమా మధుసూదన, నిలుమా మధుసూదన. జగమేలే పరంధామ, జగమేలే పరంధామ, స్వామి ఇది న్యాయమా? కృష్ణ పోవకుమా నన్ను వీడకుమా, కృష్ణ పోవకుమా నన్ను వీడకుమా, నిన్ను చూడనిదే పరలేదు సుమా, నిన్ను చూడనిదే పడలేను సుమా. ఓ కృష్ణ ఓ కృష్ణ ఓ మౌనులు సంతతమున్ భజింప కనిపింపంబోని నీవెటులో రానే వచ్చితివి మద్గృహం గునకు. ధర్మం వేచనన్ వచ్చి నీ దానను రమ్ము రమ్ము చనకు ఈ దాసిని కటాక్షింపుము. బ్రహ్మానందం విదే నీదు దర్శనము. కృష్ణ కృష్ణ దేవకీ నందన. కృష్ణయ్య, ఈ పాడు వృత్తి యందు నేను జన్మమెత్తితిని కావున మా అమ్మ ప్రోద్బలముచే ఈ నీచ వృత్తి యందు నేను చరించుచుంటునే కాని నా మనస వాచ కర్మణ నిన్ను తప్ప అన్య దైవమును నేను కొలువనే. అయినను ఈ పాపిని, ఈ భ్రష్టురాలిని ఇకనైనా అనుగ్రహించవా కన్నయ్యా? పాపిని పాపిని భ్రష్టురాలను అతి బానిసనై బహునీచ వృత్తిలో రేపులు మాపులు బడి చరించిన మాటయే నిక్కువము. ఇంకా ఆ పాపపు దారి త్రొక్కను, ఇంకా ఆ పాపపు దారి త్రొక్కను భవచ్చరణాబ్జ యుగంబు సాక్షిగా నాపై ప్రేమ నిలిపి యదునందనా. కృష్ణ తరింపచేయవే కృష్ణ. మాధవ, ఇప్పుడే కదా స్వామి నీ దివ్యమంగళ విగ్రహాన్ని నా కనులారా గాంచితిని. అంతలోనే అంతర్ధానమైపోయితివా కన్నయ్య. ఈ పాడు వృత్తి యందు జన్మము కావలినోని నేను నిన్ను కోరితినా స్వామి. నీవే నన్ను ఈ పాడు వృత్తి యందు జన్మింపచేసి నీ యందు భక్తి భావాన్ని నాలో ప్రేరేపించి ఇప్పుడు ఇట్లు దోబూచులాడుట పాడిలో నా పరంధామ. నేను ఈ పాడు వృత్తి యందు చరించుట వలన ఎంతమంది భార్యలు తమ తమ భర్తల ముఖములకు ముఖము వాచి దివంబున కేగిరో, ఎంతమంది ఆస్తుపాస్తులు కోల్పోయినారో, ఇంకెంతమంది నడివీధి పాలైనారో కదా స్వామి.
కృష్ణయ్య, ఈ పాడు వృత్తి యందు ఇంక నేను చెరింపజాలను స్వామి. ఒక్కసారి ఒక్కసారి నీ దివ్య సందర్శన భాగ్యమును నాకు కల్పించి నన్ను నీలో ఐక్యం చేసుకో తండ్రి. నీవిక్కడ ఎక్కడో ఉన్నావు, నాతో దోబూచులాడుచున్నావు. నీ కరుణా కటాక్ష వీక్షణము నా మీద లేని నాడు నాకు ఈ జన్మ నిరర్థకము. మాధవ, ఈ మౌనము నేను భరింపలేను స్వామి, ఈ మౌనము నేను భరింపలేను మాధవ. మాధవ మౌనమా, మాధవ మౌనమా, మాధవ మౌనమా, కనరావా దేవా, కనరావా దేవా, మాధవ మౌనమా. మాధవ మధుసూదన, మాధవ మధుసూదన, కనరావా దరిచేర్చవ నన్ను చాటే పర్యాయమా. రావా దేవా, రావా దేవా, మాధవ మౌనమా, కనరావా దేవా, కనరావా దేవా, మాధవ మౌనమా. మాధవ. అదిగో తలుపు చప్పుడగుచున్నది, వచ్చినది ఆ శ్రీకృష్ణ భగవానుడు. మీరా అదే మట్టు తరిసినారు?
నా తడుపునకేమి కాని ఇందాక పిడుగుపడినది, నీవు జడలేదు కదా.
ఈ శంఖ చేత తండ్రి గారిని విడిచి చక్కా వచ్చినారా మీరు?
నేను విడిచి రాలేదు, వారే నన్ను తీసి దివికేగినారు.
అయ్యో, మీ నాన్నగారు చనిపోతే ఒక కొడుకుగా మీరింటి దగ్గర ఉండాలి, కానీ ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నిజం చెప్పమందువా?
చెప్పండి.
నిన్ను విడిచి ఉండలేక వచ్చావు చింతామణి.
ఆ నెత్తుటి మరకలేమిటి?
అమ్మయ్యో, ఈ గాయములే నెత్తిరెక్కడిదో.
అవును, ప్రాకార ద్వారం మూసి ఉన్నది. అసలు మీరు లోనికెట్లు రాగలిగితిరి?
మనసుండిన మార్గము లేకుండా నా చింతామణి, వెలుపల నుండి పిలిచినా మీకు వినపడదని గోడ దాటుటకు నిశ్చయించుకొని ఆధారము నిమిత్తము గోడకు వెలుపల నుండి దిగు తీగల కొరకు తడుపులాడగా అదృష్టవశమున అక్కడ తాడొకటి చేతికందినది. దానిని ఆధారము చేసుకుని లోనికి దిగి తిని, కానీ అది త్రాటి వల్లి గరుకుగా లేక మృదువుగా ఉన్నట్లు ఇప్పుడు స్మరణకు వచ్చుతున్నది.
అవునా? అది ఏమో పోయి చూచి వద్దాం, పదండి పదండి. అయ్యో, అది తాడు కాదండి, పాము. దాని పొట్ట విచ్చి నెత్తురు కూడా కారుచున్నది. మీ ఎండలు నెత్తుటి మరకలు దానివే. ఎంత సాహసం చేసినారు!
ఇది తెలియక చేసిన సాహసము, తెలిసి చేసిన సాహసం ఒకటి కలదు చింతామణి.
ఏమిటిది?
ఏటి ఒడ్డుకు వచ్చేసరికి పడవలేకపోయినది. ఈదుడికి ఏమైనా ఆధారము దొరుకునా అని ఏటి ఒడ్డున ఎతుకుతుండగా అచ్చట శవం ఒకటి కాలుకు తగిలినది.
శవమా?
ఆ దానిని తెప్పగా చేసుకొని ఏరు ఈది ఎవరు ఒడ్డు చేరాను చింతామణి.
ఇంత విపరీతం ఎక్కడైనా ఉండునా? శవాన్ని తెప్పగా చేసుకోవడం ఏమిటి? ఏరు ఈది ఈవల ఒడ్డు చేరడం ఏమిటి?
నేను నిజమే చెప్పుచుంటిని.
ఇది నేను బొత్తుగా నమ్మను.
దానిని జలశ్రమల పాలు చేటికి ఇష్టం లేక దరిచేర్చి వచ్చాను. నీ సందేహం తీరుస్తాను, పద.
పదండి.